కాలం అయిపోయిన తర్వాత వచ్చిన ఇప్పటి commission Kakinada Kakinada anchorage port మొదలుకొని వివిధ పౌర సరఫరాల కేసులు, కోడిగుడ్ల సరఫరా కేసులు, నాణ్యత, కోడిగుడ్ల నాణ్యత, ఈ చిన్నవి పెద్దవి వాళ్ళ ఆ యొక్క కోడిగుడ్ల సరఫరా సరఫరాదాల మీద పెట్టిన కేసులు, అంగన్వాడీ కేసులు, వివిధ దశల్లో ఉన్న వాదనలు, ఇవన్నిటిని మూల కట్టగట్టి మూలేస్తారు. అంటే ఒక కమిషన్ అయిపోతే ఆ కమిషన్ కాలంలో పెట్టిన కేసులన్నింటినీ కూడా మూసేస్తామా? ఈ వైసీపీ పెట్టిన ఆహార కమిషన్ వాళ్ళు ఇదే అనుకున్నారు, అది వాళ్ళు పెట్టిన కేసులు కదా, మన వాళ్ళు ఉంటారేమో అందుకని ఆ కేసులన్నీ మర్చిపోండి, మేము కొత్తగా చేస్తామన్నారు. వీళ్ళు కొత్తగా కేసు పెట్టింది లేదు, పాత కేసుల్ని చేసింది లేదు. మరి ఏం చేసింది కమిషను? జీతాలు మాత్రం తీసుకున్నారు. నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేలు సభ్యులు, ఐదు లక్షల ముప్పై ఐదు వేలు చైర్మన్. కనీసం వీళ్ళు ఎలాగో కేసు పెట్టలేదు, పాత కమిషన్ పెట్టిన కేసు వల్ల వీళ్ళు ఏదో చేసి ఉండొచ్చు కదా. వాటి వాదనలు పూర్తి చేసి జడ్జిమెంట్కు రెడీగా ఉన్న స్థాయిలో చాలా ఉన్నాయి, అవన్నీ ఇచ్చి ఉండొచ్చు కదా. మరి ఏం చేశారు? ఈ ఆహార కమిషన్ అసలు ఎందుకు పెట్టారంటే కింద స్థాయిలో ఉన్న వ్యక్తులకి డెలివరీ సర్వీసెస్ సరిగా జరగకపోతే వాళ్ళకి ఏమంటారు స్టేపుల్ ఫుడ్, రైస్ కావచ్చు, లేకపోతే అంగన్వాడీలు కావచ్చు, ఆహారం కాబట్టి దీనికి ఒక జాతీయ స్థాయిలో ఒక ఏమంటారు అపిలేట్ కమిషన్ కూడా ఆ అధికారులు కూడా వీళ్ళకే ఇచ్చి ఒక బ్రహ్మాండమైన ఒక కమిషన్ పెట్టారు. అందుకే జీతభత్యాలు కూడా చాలా ఏమంటారు హైకోర్టు స్థాయి ఇచ్చారన్నమాట, ఒక హైకోర్టు జడ్జి స్థాయి. ఈ ఆంధ్రప్రదేశ్లో ఫుడ్ కమిషన్ చైర్మన్కి వచ్చే జీతం నలుగురు ఐదుగురు తప్ప ఇంకెవరికి రాదు. నాకు ఉన్న అవగాహన మేరకు ఫుడ్ కమిషన్కి వచ్చే జీతం ఇంకొక ఇద్దరు ముగ్గురు నలుగురికి వస్తుంది అనుకుంటా అండి. ఒకరు ఆర్టీఐ చీఫ్ కమిషనరు, ఇంకోరు హైకోర్టు చీఫ్ జస్టిస్, ఇంకోరు మన రాష్ట్ర డీజీపీకి, ఇంకోరు చీఫ్ సెక్రటరీకి, మేబీ ఇంకేమైనా ఒకరిద్దరికి ఏమన్నా రావచ్చేమో. సో ఐదారు మందికి అంత జీతం ఉంది ఈ రాష్ట్రంలో. ఎందుకు అంత జీతం పెట్టారంటే మీరు బాగా పనిచేస్తారని. మీరు కూర్చొని మీ పార్టీ తరఫున హ్యాపీగా ప్రచారం చేసుకుంటున్నారు. ఇది ఒక ఎంత తెలివి చూడండి, అందరూ కండువాలు వేసుకుంటారంట ప్రచారంలో, ఈయనొక్కడు కండువా వేసుకోకుండా ప్రచారం చేస్తే అది లెక్కలోకి రాదని ఆయన ఫీలింగు. సో ఇట్లాంటి కమిషను మనం ప్రక్షాళన చేయకపోతే ప్రభుత్వానికి మా యొక్క విన్నపం ఏంటి అంటే, ఆహార కమిషన్ ఒక స్టాట్యూటరీ కమిషన్, నేను కాదంటలేదు, అది ప్రజల కోసం పెట్టబడిన కమిషన్. సో ఇలా కనీసం ఆఫీసు కూడా రాకుండా అప్పుడప్పుడు ఫీల్డ్ విజిట్ అంటూ కాలం గడిపేస్తూ ఒక్క కేసు కూడా పెట్టకుండా రాజకీయ కార్యకలాపాల్లో మునిగి తేలుతున్న ఈ కమిషన్ను మొత్తం ఆహార కమిషన్ని నిర్వీర్యం చేశారు. దయచేసి ఏమి చర్యలు తీసుకుంటే బాగుంటుందో ప్రభుత్వం ఆలోచించాలి. కళావిహీనంగా మారిపోయిన ఈ కమిషన్ను మళ్ళా క్రియాశీలకంగా చేయాల్సిన బాధ్యత కొత్తగా వచ్చిన ప్రభుత్వం మీద ఉంది. ప్రజలు ఈ కూటమి యొక్క ప్రభుత్వం మీద ఆశలు పెట్టుకున్నారు. ఒక్క గవర్నమెంట్ వ్యవస్థలే కాదు, ఇట్లాంటి కమిషన్ వ్యవస్థలను కూడా చేసి మట్టమాన సరుకు అంటారు కదా, ఇంతకంటే కిందకి దిగిపోలేదు అన్న స్థాయిలో కమిషన్లు కూడా నాశనం చేసేసి ఇష్టం వచ్చిన వాళ్ళు నియమించి కోర్టు కేసులు ఉన్న వాళ్ళని కోర్టు కేసులు ఉన్న వాళ్ళని కమిషన్లు ఏ విధంగా చేస్తారు? ఒకవేళ లోపలికి వచ్చిన తర్వాత రాజకీయ కార్యకలాపాలు ఏ విధంగా చేస్తారు? కనీసం ఆఫీస్కి రావాలి కదా, కేసులు పెట్టాలి కదా, వినాలి కదా, నువ్వు అసలు తీర్పులు ఇవ్వాలి కదా. ఏమీ చేయకుండా నువ్వు రెండు సంవత్సరాల మూడు పైన పైచిలు కాలం మీరు గడిపేస్తే ఈ ఆహార కమిషన్ ఖచ్చితంగా తక్షణమే ప్రక్షాళన చేయాల్సిన అవసరం పూర్తి స్థాయిలో ఉంది. ఆల్రెడీ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు పలు ఆకస్మిక తనిఖీలు చేశారు. కొన్ని వేల టన్నుల బియ్యాన్ని పట్టుకున్నారు. అంతంత బియ్యాన్ని పట్టుకుంటే ఎన్ని సంవత్సరాల పాటు అట్లాంటి ఏమంటారు దారి మళ్లింపుని అడ్డుకోవడానికి పెట్టిన ఈ ఆహార కమిషన్ ఏం పీకింది? సారీ, ఏం పీకింది అనకూడదేమో, బట్ అంతకంటే మంచి కూడా దొరకట్లేదు. ఏం చేసింది? ఏం చేసింది? ఏమీ చేయలేదు. ప్రజల డబ్బుని బొక్కేశారు. దయచేసి దాన్ని ఏమన్నా ప్రభుత్వానికి పార్టీ తరఫున వినపం అంటే ఏం చేస్తారో, వాళ్ళని తీయేస్తారో ఉంచుతారో, వాళ్ళని తీలేం కాబట్టి అట్లే పెడతారో, వాళ్ళ కమిషన్ కాబట్టి ఏం చేస్తారో మొత్తం మీద ప్రక్షాళన చేయాల్సిన అవసరం మొత్తం ఖచ్చితంగా ఉంది. ధన్యవాదాలు.